హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చకోడీలు. ఏమైనా హాట్గా తినాలనిపించినప్పుడు ఎన్ని ఐటమ్స్ ఉన్నా కానీ మనకి చకోడీలు కనిపించగానే కన్ఫామ్గా కొనేస్తాం. అలాంటి చకోడీలు ప్రతిసారి బయట కొనకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ అలాగే దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. తక్కువ టైంలో చకోడీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి. ఇక్కడ నేను ఒకటి తుంచి చూస్తే ముందుగా చకోడీలకి నేను ఇక్కడ ఇందులో పెసరపప్పు నానేస్తున్నాను. మనకి పెసరపప్పు యాడ్ చేయడం వల్ల మనకి తినేటప్పుడు బాగా క్రంచీగా ఉంటుంది. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక two three two to three tablespoon నానేసుకొని ఇందులో నేను మజ్జిగ యాడ్ చేస్తున్నా. మజ్జిగ యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగా క్రంచీగా ఉంటాయి. ఇవి ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు చకోడీలు పిండి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మనం వన్ కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నామంటే వన్ కప్పు వాటర్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఈ వన్ కప్పు వాటర్లో ఇందులో మనం ఉప్పు, చిటికెడు కలర్ కోసం కావాలంటే కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం ఇలా అన్నీ యాడ్ చేసుకొని ఫైనల్గా మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా అవి కూడా పెసరపప్పు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాం. జస్ట్ ఇవి ఒక పొంగు వచ్చే వాటర్ ఒక పొంగు వచ్చి ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం వన్ కప్పు బియ్యం పిండి అయితే ఏదైతే ఉంది కదా అది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాం. మీరు టూ కప్స్ తీసుకుంటే టూ కప్స్ వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా బాగా కరిగి మరిగిన తర్వాత బియ్యం పిండి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా వాటర్లో కలిసేలాగా గరిటెతోటే మిక్స్ చేసుకోండి. బాగా వేడిగా ఉంటుంది కదా, చేయి పెట్టకండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు చల్లారే వరకు మనం చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత మన చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఇట్లా అప్లై చేసుకుంటూ ఈవెన్ ఇట్లా మెత్తగా మనం గోధుమ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా మెత్తగా కలుపుకుందాం. ఇది ఓన్లీ మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి చాలా మెత్తగా స్మూత్గా వస్తుంది. ఇట్లా మధ్య మధ్యలో ఆయిల్ యాడ్ చేసుకోండి, వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా ముద్దలాగా కలుపుకోండి. చూడండి ఎంత మెత్తగా ఎంత బాగా ఉందో. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇట్లా కొంచెం కొంచెం పిండి, లేదంటే మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఫింగర్స్తో అనకండి. ఫింగర్స్తో అంటే మనకి షేప్ అనేది మారిపోతుంది. మన అరచేయి ఉంటుంది కదా, అరచేతితో ఇలా పామాము అంటే బాగా వస్తుంది. ఒక పెద్దగా మనం ఒకేసారి డైరెక్ట్గా పెద్దగా పాముకొని ఇట్లా ఒక మీరు చాపింగ్ బోర్డ్ అయినా సరే, లేదు అంటే ఒక ప్లేట్ అయినా తీసుకొని ఇట్లా పాముకొని ఇట్లా ఈజీగా చకోడీలు మనం ఎలా అయితే ఏ షేప్ అయితే ఉంటుందో అలా రౌండ్గా చేసుకోండి. సైజ్ వచ్చేసి మీ ఇష్టం, మరీ మందంగా కాకుండా మీడియం, ఇట్లా లావు వచ్చేసి ఈ లావు సరిపోతుంది. ఇట్లా మనం ఎన్ని చకోడీలు కావాలో అన్ని చకోడీల్ని ఇలా చూడండి, ఇక్కడ నేను పెద్దది తీసుకొని అందులో కొంచెం కొంచెం ఇట్లా చేసుకొని చెకోడీలు చుట్టుకోవడమే. ఇట్లా మనం అన్నీ చేసి పెట్టుకొని డైరెక్ట్గా ఒకేసారి చెకోడీలైనా చుట్టుకోవచ్చు. ఇది మరీ లావుగుందని నేను కొంచెం కట్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం సన్నగా చేసి ఇట్లా చెకోడీలు అన్నీ చుట్టి పెట్టుకున్నా. ముందుగానే మనం ఆయిల్ హీట్ ఆయిల్ హీట్ అయ్యేలాగా ఆయిల్ హీట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే మనకి లోపల నుంచి మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో ఉంటే పైన పైన కుక్ అవుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది మనం తినేటప్పుడు. మనం ఇది ఒకసారి తీసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాము కాబట్టి ఆయిల్ అనేది హీట్ తగ్గుతుంది. ఇవి కుక్ అయిన తర్వాత మనం మళ్ళీ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం చకోడీలు యాడ్ చేసుకున్నామంటే బాగా ఉంటాయి. లేదు అంటే మనకి చకోడీలు గట్టిగా వచ్చేస్తాయి. అందుకని ఒక్కసారి ఇట్లా మొత్తం అన్నీ తీసిన తర్వాత బాగా కుక్ అయిన తర్వాత మనకు కలర్ చేంజ్ అవుతుంది ఇక్కడ, అప్పుడు మనం తీసేసేయచ్చు. ఇప్పుడు తీసేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఆయిల్ బాగా ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు మళ్ళీ ఇంకొక ఇంకొకసారి వేసేసుకోండి ఆయిల్లో. చూడండి, ఎంతో క్రంచీ క్రంచీగా క్రిస్పీగా చాలా బాగా టేస్టీతో మనం ఇందులో పెసరపప్పు కూడా యాడ్ చేసాము కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. మీకు పెసరపప్పు నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. ఈ సమ్మర్లో మీ పిల్లలందరూ ఇంటికాడే ఉండి ఏమైనా కొత్త కొత్త రెసిపీస్ అడుగుతారు కదా, అలా ఏమైనా కొత్త రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ నేను ఆ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. Thank you for watching.